అనుష్ఠానాలు శ్రవణ మననం చేసుకొని కొద్దిగా ఆచరిద్దాంలే అనుకొని ఆచరించి ఆగిపోయే పుస్తకం కాదు ఇది. మరి ఏంటంటే సాయుధ్యం పొందే పుస్తకం. సాయుధ్యం అంటే ఏంటి? కలిసిపోవడం. ఎవరితో? ఎవరితోమ్మా? మళ్ళీ ప్రపంచంతోనా? పరమాత్మతో కలిసిపోయే పుస్తకం ఇది. శ్రవణం చేసి వదిలేది కాదు, మననం చేస్తూ వదిలేది కాదు, అనుష్ఠానం చేస్తూ ఆగిపోయేది కాదు. సాయుధ్యం అంటే ఏ పరమాత్మ అయితే ఈ సృష్టిని సృష్టించాడో, ఈ ప్రకృతి ప్రపంచాన్ని సృష్టించాడో, మనందరికీ పంచభూతాలు, సూర్యచంద్రులు, నవగ్రహాలు, అష్ట దిక్పాతలని పూర్తిగా శాసించి నియమించాడో అతనితో కలిసిపోయే పద్ధతిని తెలిపే పుస్తకం అమ్మా ఇది. ఆ వైపుగా మనం ఏమైనా అడుగులు వేస్తున్నామా? మన భక్తి కానీ మన జ్ఞానం కానీ ఆ వైపుకి నడుస్తోందా అంటే నడవటంలా. ఎందుకనంటే ఇది భగవద్గీత ఓల్డ్ పుస్తకం అయిపోయింది, అటకెక్కించేశాం. ఎవరు దించటానికి ప్రయత్నం చేయలా. పోని దించటానికి ప్రయత్నం చేయకపోగా ఏమైంది? మరణమేళం అయిపోయింది. ఏమైంది? మరణమేళమైంది. ఎంత బ్యాడ్ ఇదంటే మనకి అన్ఫార్చునేట్ థింగ్ అంటే మనం ఆలోచింపకూడదు దాని గురించి. భగవద్గీత ఎక్కడైనా వినపడితే అక్కడ ఎవరో చనిపోయారు, ఇది మరణమేళం కోసం పెట్టిన గ్రంథమే అనే అపోహ మనలో ఉంది. ఇది తుడిచేయాలి మనం అంతా. భగవద్గీత మరణమేళం కాదు, మనల్ని ఆ పరమాత్మతో సాయుధ్యం చేసే గ్రంథం ఇది. ఏమా? పరమాత్మతో సాయుధ్యం చేసే గ్రంథం అంటే పరమాత్మతో కలిసే గ్రంథం. ఎవరా పరమాత్మ? ఎవరా అంత అత్యున్నతమైనటువంటి శ్రేష్టమైన పరమాత్మ ఎవరు అంటే అవ్యక్తాధీని భూతాని. నేను అప్పుడు ఉన్నాను, నువ్వు పుట్టక ముందు నుంచి ఉన్నాను. వ్యక్త మధ్యాని భారత, ఇప్పుడు కూడా ఉన్నాను. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధనాన్నేవా తత్రకా పరిదేవన. నేను అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉంటాను, తర్వాత కూడా ఉంటాను. మరి మీరుంటారా? పరమాత్మ చెప్తున్నాడు ఏమని? పుట్టక ముందు నుంచి ఉన్నాను, పుట్టిన తర్వాత కూడా ఉన్నాను, మరణించిన తర్వాత కూడా ఉన్నాను. నేను శాశ్వతుడను, ఇది సత్యము, నిత్యమైన వాణ్ణి. మరి మనము చెప్పండి, మనం ఎవరు? మనమంటే ఎవరు?
మనము శరీరం అనుకుంటే, నేను దేహమే అనుకుంటే నీ వయస్సు 40 లేక 50 లేక 60 70 సంవత్సరాలు మాత్రమే. కానీ భగవద్గీత నువ్వు శరీరం కాదంటుంది. నువ్వు శరీరం కాదు, దేహం కాదు. మమైవాంశో జీవలోకే, నీవు నా అంశవు. ఎవరంశ? అప్పుడున్నానే పుట్టక ముందు, ఇప్పుడున్నానే నిన్ను నడిపిస్తూ, మరణించిన తర్వాత కూడా ఉంటానే. ఆ ఆత్మ యొక్క అంశ నేను. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. ఇది సనాతనమైనటువంటి ధర్మం, తెలుసుకోవాల్సింది. నీవు పుట్టక ముందు నుంచి ఉన్నావు, ఇప్పుడు ఉన్నావు, మరణించిన తర్వాత కూడా ఉంటావంటే నీవు శాశ్వతుడవు. ఆ పరమాత్మ అంశ నీలో ఉన్నది. ఇప్పుడు నువ్వెవరు చెప్పు?
ఆత్మను.
ఆత్మవి.
మనం
నీవెవరు?
ఆత్మను.
ఆత్మ అంటే నీలో చైతన్యం, నీలో చైతన్యం, నీలో ప్రజ్ఞ, నీలో ఎరుక, నీలో చైతన్యం, నీలో ప్రజ్ఞ, నీలో ఎరుక.
పరమాత్మ. ప్రజ్ఞ, ఎరుక, ఎరుక.
చైతన్యం అంటే ఏంటి? మనం నడిపించేది. ఇప్పుడు మీ అందరు ఇక్కడ కూర్చో ఉన్నారు, మీరు నడవడంలా, కానీ వింటున్నారు, చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎవరి వల్ల? లోపల ఉన్నటువంటి చైతన్యం వల్ల. ఆ చైతన్యమే లేకపోతే చూడలేము, వినలేము, నడవలేము, కూర్చోలేము, ఏ పని చేయలేము. మొన్న ఒక అతను చెప్తారు, చైతన్యం లేకపోతే వేలు కూడా కదిలించలేమని. అర్థమైందండి? ఆ చైతన్యమే ఆ పరమాత్మ అంశ. ఈ ప్రపంచాన్నంతా నడిపిస్తుంది, ప్రపంచాన్ని అంతా వెలుగునిస్తుంది, ఈ ప్రపంచాన్ని జ్ఞానవంతంగా ఎదుగునిస్తుంది. అది ఈ ప్రపంచాన్ని. మనలో కూడా ఆ ఆత్మ చైతన్యంగా ఉంది. మనం ఉదయం లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు, నిద్రపోయిన తర్వాత కూడా కలలు కంటూ నహి కచ్చిత్ క్షణమపి, ఏమండి, నహి కచ్చిత్, ఒక్క క్షణం కూడా నువ్వు పని చేయకుండా ఉండలేవు. ఎవ్వరు కూడా. ఆ పనిని జరిపించేదే నీలో ఉన్న చైతన్యం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ. నీలో ఉన్న చైతన్యము, నీలో ఉన్న ఆలోచనలు, నీలో ఉన్న స్మృతి, నీలో ఉన్న జ్ఞానము అంతా నేనే.
అదే చైతన్యం ఉన్నంత వరకే ఇది శివం. ఆ చైతన్యం బయటికి వెళ్ళిపోతే ఏమిటంటే ఏమి కదిలించలేడు, మాట్లాడలేడు, చూడలేడు.
శవం. శవం.
కాబట్టి మనలో ఉన్నది ఆ పరమాత్మే. దేహినోస్మిన్ పురుష పరః అని 13వ అధ్యాయంలో పరమాత్మ చెప్పడం జరిగింది. 13వ అధ్యాయం 22, దేహినోస్మిన్ పురుష పరః అంటే నీ దేహంలో ఉన్న ఈ చైతన్యమే స్వయాన పరమాత్మే. ఇది తెలుసుకో, ఇది తెలుసుకో. ఇప్పుడు చెప్పండి, పరమాత్మ ఎక్కడున్నాడు అంటున్నాడు భగవద్గీత ప్రకారంగా?
మనలోనే ఉన్నాడు.
ఎక్కడున్నారమ్మా?
మనలోనే ఉన్నాడు.
అందరూ చెప్పాలి, ఎక్కడున్నారు?
మనలోనే ఉన్నారు.
మనలోనే ఉన్నారు. పరమాత్మ నీలో ఉంటే నువ్వు ఎక్కడ చూస్తావు పరమాత్మని?
బయట.
ఎక్కడ చూస్తున్నారు?
బయట చూస్తాం విగ్రహ రూపాన్ని.
ఇదే మన అజ్ఞానం. శాస్త్రం ఏం చెప్తుందంటే నీవే పరమాత్మవు అని గట్టిగా ఘోషించి చెప్తుంటే మనమేమో పరమాత్మని బయట వెతుకుతున్నామమ్మా. ఇది అజ్ఞానమా జ్ఞానమా?
అజ్ఞానం.
మన ఇంట్లోనే ఒక వస్తువు ఉందనుకోండి, 24 గంటలు దాన్ని చూడవచ్చు, చూడవచ్చా లేదా? 24 గంటలు దాన్ని చూస్తూ ఉండవచ్చు, దాంతో చక్కగా ఆడుకుంటుండొచ్చు, పాడుకుంటూ ఉండొచ్చు. అదే బయట వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళని పర్మిషన్ ఇస్తే అప్పుడు పోయి చూడాలి. నువ్వు రమ్మంటే పోవాలి, లేదంటే ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు పరమాత్మ మనలోనే ఉంటే మనం నిత్యం చూడగలుగుతామా లేవా? నిత్యము దాన్ని దర్శించవచ్చా లేదా? అదే బయట ఉంటే కండిషన్, ఇన్ని.